క్రైస్తవ మత ప్రచారకులు డాక్టర్ hemalatha Prabhu గారు కొన్ని భగవద్గీతలోని శ్లోకాల్ని, అటు వేద మంత్రాల్ని, భారతీయ వాంగ్మయంలోని అనేక అంశాల్ని ఉటంకిస్తూ క్రైస్తవ మత ప్రచారానికి అన్వయిస్తూ కొన్ని రచనలు చేశారు.
వీరి పుస్తకం మొత్తం మీద శబ్దాడంబరము వాగాడంబరం తప్ప విషయం అనేది ఉండదు.
ఆవిడేంటంటే ముందేదో చెప్పడానికి ఉపక్రమించి ఇక్కడ ఒక ప్రణాళికాబద్ధంగా మన అక్కడికి నడిపించడానికి చేయటానికి ఈ వక్ర మార్గానికి ఇక్కడి నుంచి కూడా దారి మొదలైంది అని అనొచ్చు.
సృష్టి ఎక్కడి నుంచి మొదలైంది? శూన్యంలోంచి మొదలైంది. శూన్యం నిత్యమా అనిత్యమా? మీరు ఎందుకు అసలు ఈ టాపిక్ జోలికి వచ్చారు?
వాళ్ళకి ఆత్మనిత్యత్వం అనేటువంటి కాన్సెప్ట్ లేదు.
ఇందులో పరమాత్మ ఆత్మశక్తి సంధానం వల్ల వైరాగ్యం పెంపొందును అని hemalatha Prabhu గారు పొందుపరిచారు. అయితే అసలు వైరాగ్య స్థితిని చేరుకోవాలంటే ఏం చేయాలి?
ఈరోజు మనం చర్చించబోయే అంశం క్రైస్తవ మత ప్రచారకులు డాక్టర్ hemalatha Prabhu గారు కొన్ని భగవద్గీతలోని శ్లోకాల్ని, అటు వేద మంత్రాల్ని, భారతీయ వాంగ్మయంలోని అనేక అంశాల్ని ఉటంకిస్తూ క్రైస్తవ మత ప్రచారానికి అన్వయిస్తూ, క్రైస్తవానికి అన్వయిస్తూ, యేసు ప్రభువుకు అన్వయిస్తూ కొన్ని రచనలు చేశారు. ఆ పుస్తకాల్లో విగ్రహ దాస్య విముక్తి, మృత్యోర్మ అమృతంగమయ, మృత్యుంజయ మహాయజ్ఞ ఫలము అంటూ ఇంకో పుస్తకము, అటు వైరాగ్య వేదము అంటూ ఇంకో పుస్తకము, ఇలా పలు పుస్తకాల్ని రచిస్తూ ఆ పుస్తకాల ద్వారా మత ప్రచారం చేస్తున్నారని, అయితే భారతీయ వాంగ్మయంలో పేర్కొనబడిన అంశాలని యథాతథంగా కాకుండా క్రైస్తవ మత ప్రచారకులాగా ముఖ్యంగా కుట్రపూరితంగా దాన్ని వక్రీకరిస్తూ వ్యాఖ్యానం చేస్తున్నారని, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని హిందూ ధర్మాచార్య ప్రతిష్టాన్ చెబుతోంది. అయితే ఈరోజు ఈ పుస్తకాలకు సంబంధించి ఆ పుస్తకాల్లో ఉన్న అనేక అంశాలని పొందుపరుస్తూ ముఖ్యంగా దాంట్లో ఉన్న తప్పుల్ని ఏంటో తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ చర్చా కార్యక్రమంలో వారు ఈరోజు మన ముందున్నారు. ఇవాళ ఆవిడ రచించిన పుస్తకం ముఖ్యంగా మహాసత్య భాష్యం పేరుతో భారతీయ క్రైస్తవ పావన క్షేత్రంలో దైవం కర్షకుడిగా సాగిన వ్యవసాయంలో పుష్పించిన ఆత్మ పుష్పములు వెదజల్లిన క్రీస్తు పరిమళ ప్రకాశములు అంటూ ఒక పుస్తకాన్ని రచించారు. అందులో వైరాగ్యం అనే ఒక అధ్యాయాన్ని కూడా అందులో పొందుపరచడం జరిగింది. ఆ వైరాగ్యం అనే అధ్యాయం, ఈ పుస్తకంలో అనేక తప్పులున్నాయి, అనేక అవాస్తవాలను ప్రచురించారు అని చెబుతూనే అందులో పర్టికులర్లీ ఒక్కొక్క అధ్యాయంలో ఏ ఏ తప్పులున్నాయి అన్న విషయానికి సంబంధించి హిందూ ధర్మాచార్య ప్రతిష్టాన్ సామాన్యులకు సైతం అర్థమయ్యే విధంగా అందులోని అవాస్తవాల్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు చర్చలో పాల్గొనబోతున్నారు. ఇవాళ మనం చర్చించబోయేది ఈ పుస్తకంలోని వైరాగ్యం అనే అధ్యాయంలో పొందుపరిచిన అంశాలేంటి, వాటిలో ఉన్న అభ్యంతరాలేంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు హిందూ ధర్మాచార్య ప్రతిష్టాన్ అధికార ప్రతినిధులు శ్రీ పాతూరి రాధాకృష్ణరావు గారు, అదేవిధంగా శ్రీ ఉమాశంకర సిద్ధాంతి గారు మరియు శ్రీశైలంలోని శ్రీదేవి వేద విద్యాలయం మేనేజింగ్ ట్రస్టీ శ్రీ ఏవిఎన్ శర్మ గారు. ఇవాళ మనం గత ఎపిసోడ్లో చర్చించిన అంశమే ఈరోజు దానికి కొనసాగింపుగా అనేక అంశాల గురించి మనం మాట్లాడబోతున్నాం. డాక్టర్ hemalatha Prabhu అనే ఒక రచయిత్రిగా చెప్పబడుతున్న వ్యక్తి ఒక పుస్తకాన్ని రచించారు. ఆవిడ అనేక పుస్తకాలు రచించారు. వైరాగ్య వేదము, మృత్యోర్మ అమృతంగమయ, అదేవిధంగా విగ్రహ దాస్య విముక్తి, ఇటువంటి పుస్తకాలు రచించారు. వీటితో పాటుగా మహాసత్య భాష్యం అనే ఒక పుస్తకాన్ని కూడా రచించారు. ఆ పుస్తకంలో లేదా మిగతా అన్ని పుస్తకాల్లో కూడా అనేక రకమైన కుట్రపూరితంగా వ్యాఖ్యానాలు జరిగాయి. భారతీయ వాంగ్మయాన్ని వక్రీకరిస్తూ ఆ రచన కొనసాగింది అని హిందూ ధర్మాచార్య ప్రతిష్టాన్ చెబుతోంది. గత ఎపిసోడ్లో మనము మహాసత్య భాష్యం అనే పుస్తకంలోని వైరాగ్యం అనే ఒక అధ్యాయంలో పొందుపరిచిన అంశాల గురించి మనం డిస్కస్ చేశాం. సామవేదీయ తాండ్య మహాబ్రాహ్మణంలోని మంత్రాన్ని ఉటంకిస్తూ కొన్ని అంశాల్ని వారు పొందుపరిచారు. అసలు అర్థం ఏంటి, ఆమె చేసిన వ్యాఖ్యానం ఏంటి, ఇది ఎంతవరకు సమంజసం, ఈ కుట్ర దేనికోసం? ఈ రోజు మనం చర్చించబోయే అంశం మహాసత్యభాష్యం అనే పేరుతో డాక్టర్ hemalatha Prabhu అనే ఒక క్రైస్తవ మత ప్రచారకులు ఒక పుస్తకాన్ని రచించారు. ఆ పుస్తకంలో అనేక అభ్యంతరాలని హిందూ ధర్మాచార్య ప్రతిష్టాన్ వ్యక్తం చేస్తోంది. అందులో ఒక అధ్యాయంలో ముఖ్యంగా శబ్దం పరబ్రహ్మ స్వరూపం అంటూ ఒక అధ్యాయాన్ని వారు పొందుపరిచారు. అందులో ఓంకారంని జీసస్ క్రైస్ట్కి అదేవిధంగా బైబిల్కి అన్వయిస్తూ వారి వ్యాఖ్యానం కొనసాగింది. అసలు ఓంకారానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, హిందూ ధర్మం ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం ఓంకారానికి ఉన్న ప్రాశస్త్యం ఏంటి, ఓంకారానికి ఉన్న అర్థం ఏంటి, కానీ దాన్ని బైబిల్కి అన్వయించడం ఎంతవరకు సమంజసం అంటూ వీరు ఖండిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన వివరణాత్మకమైన చర్చలోకి ఇప్పుడు మనం వెళదాం.
వీక్షకులకు నా యొక్క వందనాలండి. ప్రభులు వారి పరిశుద్ధ నామంలో, శక్తిగల నామంలో మీ అందరికీ మరొక్కసారి నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్తున్న వీడియో మరీ ఫ్రెష్, నిన్నటిది మొన్నటిది కాదు. నేను పుస్తకాలు రాసిన తర్వాత, అంటే నేను బుక్స్ రాసింది వచ్చి 2007, 8, 9 అలా నా బుక్స్ వరుసగా ప్రింట్ అవటం జరిగింది. 2004 నుంచి జరిగింది. 2017లో భారత్ టుడే టీవీ వాళ్ళు నా బుక్స్ మీద వరుసగా వాళ్ళు 2017 July 9th, August 20th, August 18th, 20th, 27th 4 TV ప్రోగ్రాంలు వాళ్ళు చేశారండి. భారత్ టుడే టీవీ వాళ్ళు 4 ప్రోగ్రాంలు చేశారు నా బుక్స్ మీద. 2017లో జరిగింది ఇది. 9th July, 18th August, 20th August, 27th August. దీన్ని వాళ్ళు భారత్ టుడే టీవీలో ఓ హిందూ మేలుకో అని ఒక ప్రోగ్రాంలో భాగంగా ఇవన్నీ చేశారు. అప్పుడు గుండాబత్తిని గారు బుక్స్ కూడా అందులో వాళ్ళు ప్రజెంట్ చేశారు. అలాగే ఇంకా బ్రదర్ గుండాబత్తిని గారిది, అలాగే బ్రదర్ రంజిత్ ఓఫిర్ గారిది కూడా బుక్స్ వాళ్ళు అందులో డిస్కస్ చేయటం జరిగింది. నా బుక్స్ని కూడా 4 రోజులు వరుసగా వాళ్ళు నా బుక్స్ మీద చర్చా కార్యక్రమం పెట్టారన్నమాట. ఇవి ఎందుకు చెప్తున్నానంటే, మేము ఆథర్స్ అందరం బ్రతుకున్నాం. గుండాబత్తిని గారు కావచ్చు, సారీ బ్రదర్ గుండాబత్తిని దేవదానం గారు కావచ్చు, బ్రదర్ రంజిత్ అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు కావచ్చు, నేను కావచ్చు, మేమందరం జీవించి ఉన్నాం. మమ్మల్ని ఎవరిని వాళ్ళు ఇన్వైట్ చేయలేదు. మేము బతికి ఉన్నప్పుడు మా బుక్స్ రివ్యూ చేసేటప్పుడు లేదా మా బుక్స్ మీద డిస్కషన్స్ పెట్టుకున్నప్పుడు మమ్మల్ని పిలవడం అనేది వాళ్ళ బాధ్యత. కానీ వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ కూడా చేయలేదు. ఎవరో చెప్పారు నాకు, ఇలా మీ బుక్స్ని ప్రోమో పెడుతున్నారు, దాని మీద డిస్కషన్స్ ఉంటాయంట. తర్వాత ఆ డిస్కషన్స్ టైమింగ్స్ అవి మనకు తెలియదు కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ అయిన తర్వాతే నేను చూడడం జరిగింది. ఆ బుక్స్ అన్నీ కూడా స్వామి వివేకానంద గారు, యోగానంద పరమహంస గారు, స్వామి అనిమానంద గారు, స్వామి రామకృష్ణ పరమహంస గారు, ఇంకా ఇలాంటి వాళ్ళు కొంతమంది, వాళ్ళు కూడా బైబిల్లో ఉన్నటువంటి విషయాన్ని తీసుకొని హిందూ గ్రంథాలలో ఉన్న విషయానికి అన్వయించి అప్లై చేసి విదేశాలలో స్వదేశంలో చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమని చెప్పారు? యేసు ప్రభువే ఓంకారం అని చెప్పారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మని సచ్చిత్ ఆనందం అని చెప్పారు. ఇలా చాలా విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది. ఈవెన్ కేశవ్ చంద్రసేన్ గారు, పిడి దేవానందం గారు, బ్రహ్మబందోపాధ్యాయ గారు, ఇంకా చాలామంది ఉన్నారండి. ఇలా నా తెలిసి ఒక 100 పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి. ఆ విధంగా క్రిస్టియన్ టర్మినాలజీని, స్పిరిచువల్ టర్మినాలజీని లేదా బిబ్లికల్ టర్మినాలజీని తీసుకొని హిందూ మతానికి అన్వయించి చెప్పినవి నా దగ్గరే దగ్గర దగ్గర ఒక మోర్ దాన్ 96 బుక్స్ ఉన్నాయి.
ఇది నా బుక్స్ తీసుకొని వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ బుక్స్ ఏమీ లేదు, శబ్దాడంబరము తప్ప ఏమీ లేదు. నేను ఒప్పుకుంటాను, అందులో ఏమీ లేదు ఒప్పుకుంటాను. ఏమీ లేని దానికి 4 ప్రోగ్రాములు ఎందుకండి? ఏమీ లేని దానికి 4 వ్యక్తులు కూర్చొని 4 రోజులు మాట్లాడుకోవటం ఎందుకండి? ఈమె మత ప్రచారకురాలు డాక్టర్ hemalatha Prabhu అని చెప్పడం ఎందుకండి? ఏమీ లేదు కదా, ఏమీ లేనప్పుడు బీ హ్యాపీ. అప్పుడు నేషనలిస్ట్ హబ్ సాయి గారు, ఇప్పుడు నేషనలిస్ట్ హబ్ సాయి గారు అప్పుడు భారత్ టుడే టీవీలో వారి యాంకర్గా ఉన్న ప్రోగ్రామ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అందులో పాతూరి రాధాకృష్ణ గారు ఇంకా ఎవరో ఒక కొంతమంది అందులో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఎందుకు ఇది గుర్తు చేసుకుంటున్నానంటే, వాళ్ళు ఎక్కడ ఏమి జరిగినా, క్రైస్తవులు ఏమి చేసినా కాళ్ళ కింద ఏ ఐసు ముక్కలో, పెద్ద పెద్ద మంచు దిమ్మలో లేదా నిప్పులో ఉన్నట్టు తైతక్కలాడిపోతారు. కానీ అదే పందాలో విదేశీ క్రైస్తవులకి ఇప్పుడున్న ఇస్కాన్ వారు వెళ్ళి అక్కడున్న పాప్ మ్యూజిక్లో, అక్కడున్న పాపులర్ సాంగ్స్లో హరే రామ హరే కృష్ణ దాన్ని చేర్చి గెంతులేస్తూ ఉంటే ఆనందపడిపోతున్నారు. ఇంతమంది విదేశీయులు చూడండి మారిపోయారు అని చెప్పుకుంటున్నారు. అలాగే అనీబ్సెంట్ గారు హిందూ మతాన్ని అక్సెప్ట్ చేశారు అని గొప్పగా గొప్పగా మాట్లాడతారు. అట్లాగే ఎవరెవరైతే వామశాస్త్రి అని ఒక ఆయన ఉన్నాడు, డేవిడ్ ఫ్రాలే I think, ఆయన తర్వాత వామశాస్త్రి అయ్యాడు. ఓ చాలా గొప్పగా చెప్తారు. ఇప్పుడు అదే మనం ఎవరైనా మారారు చూడండి అంటే చాలు, ఉసుకో అంటే ఉసుకో అన్నట్టు ఒక 10 ఛానల్స్ పైకి లేసి పూనకాలు వచ్చినట్టు ఊగిపోతారు. అందులో ఏం ఉండదు, డేటా ఉండదు, పాడు ఉండదు, ఇన్ఫర్మేషన్ ఉండదు. ఏదో కూర్చొని పని పాట లేకుండా ఏదో కాలక్షేపం, బఠానీలు అంటారు చూడండి, రైలు ప్రయాణం, అట్లా మాట్లాడుతూ ఉంటారన్నమాట. సో నాకు నిన్న ఎవరో పెట్టారు, అవి 2 వీడియోలు పెట్టారు. తర్వాత మళ్ళీ నేను కూడా తీశాను. మొత్తం 4 ఉన్నాయి వీడియోలు. అది అసలు నేను యాక్చువల్గా మర్చిపోయాను, 2017లో జరిగింది కదా.
ఒకసారి గుర్తు చేసుకున్నాను. మీరు కూడా వీడియోలు అంతా పెట్టలేము కానీ చిన్న చిన్న బిట్స్ ఇస్తాను. ఎలాగే ఇప్పుడు ఆ బుక్స్ మన దగ్గర ప్రస్తుతం కొన్ని కొన్ని కాపీలు ఉన్నాయి, అవైలబిలిటీలో కొన్నే కాపీలు ఉన్నాయి. అది ఎలాగూ మేము వీడియో పెట్టాము, చాలామంది ఆర్డర్ చేస్తున్నారు, తీసుకుంటున్నారు కూడా. కాకపోతే ఇదొక మెమరీ లాగా దాన్ని కూడా నేను ఆ వీడియోని పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. క్రైస్తవుల మీద అది మత ప్రచారం చేసి ఎవాంజలిస్టులు కావచ్చు, మతాన్ని బోధించేటువంటి పాస్టర్లని కావచ్చు, రచయితలను కావచ్చు, సింగర్స్ పాఠకులను పాడేవాళ్ళ వాళ్ళని కావచ్చు, ఎవరినైనా కావచ్చు, తిట్టే పనే. అంటే తిట్టడానికే వీళ్ళు పుట్టినట్టు, లేదా తిట్టడానికే వీళ్ళకి ఏదో ఒక హక్కు పత్రం రాసి ఎవరో ఇచ్చేసినట్టు వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఒకసారి చూడండి, మనుషుల యొక్క స్వభావం ఎలా ఉంటుందనేది మీకు అర్థమవుతుంది.
అందరూ కూడా ఒక సద్భావంతో, ఒక మంచి మనస్సుతో దయచేసి ఈ విషయాన్ని విని సరైన అవగాహన పొందగలరని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇప్పుడు క్రైస్తవ సమాజం మీద ఒక పెద్ద ఆరోపణ అనేది ఒకటి జరుగుతూ ఉన్నది. అదేంటంటే, హైందవ ఆధ్యాత్మిక సారస్వతము లేదా వాంగ్మయము అయినటువంటి వేదాల్లోనూ, రామాయణము, మహాభారతము ఇత్యాది గ్రంథాల్లో నుంచి మా యొక్క ఆధ్యాత్మిక విలువలను తీసుకొని భాషాజాలాన్ని, భావాజాలాన్ని, భాష కాదు భావాజాలాన్ని తీసుకొని క్రైస్తవ రచయితలు రాస్తున్నటువంటి గ్రంథాలలో చొప్పించి రాయడం వలన వారు మతం మారుస్తున్నారు అని ఒక పెద్ద ఆరోపణ అనేది ఈరోజు క్రైస్తవ సమాజం ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యగా తప్పక చెప్పవలసి ఉంది. ఈ ఆరోపణ అనేది ఎక్కడి నుంచి ప్రారంభమైందో, ఎలా ప్రారంభమైందో తెలియదు, కానీ అది ఈరోజు ఒక వికృతమైన రూపాన్ని ధరించి క్రైస్తవులని అనవసరంగా దూషిస్తూ, వెన్నాడుతూ, చాలా రకాలుగా వారిని మానసికంగా హింసిస్తూ ఉన్నటువంటి ఒక సమస్యగా దీన్ని చెప్పక తప్పదు. ఇప్పుడు మన హైందవ సోదరులు మన మీద మోపుతున్నటువంటి నేరం ఏంటంటే, మీరు వేదాలలో క్రీస్తు ఉన్నాడు, అలాగే ఓం అని మీరు క్రీస్తుని చెప్తున్నారు, క్రీస్తుని బ్రహ్మన్ అంటున్నారు, ప్రజాపతి అంటున్నారు. ఇలాంటి మాటలు మీరు అనడానికి వీల్లేదు. ఇలా మీరంటే మిమ్మల్ని మేము దొంగలని, గజ దొంగలని, ఇలాంటి మాటలతో మేము కూడా మిమ్మల్ని అనవలసి వస్తుంది. మీ మీద మేము అనేక రకాలైనటువంటి దాడులు మేము జరపగలము అని వారు సూటిగాను, పరోక్షంగాను, ప్రత్యక్షంగాను క్రైస్తవుల్ని హెచ్చరించడం కూడా జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ నేను ఒక చిన్న మాట అడగదలుచుకున్నాను. క్రీస్తుని, శ్రీ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఓం అని, బ్రహ్మన్ అని ఎవరన్నారు? పరమహంస గారి పుస్తకాలను నేను చెప్పాను. ఇంకను ఇలాంటి పుస్తకాలు మనం ఒక 50 వరకు ప్రజెంట్ చేయొచ్చు. అన్ని పుస్తకాలు ఉన్నాయన్నమాట. క్రీస్తుని హైందవ దృక్పథములో చూడడము, ప్రచురించడము, గ్రంథాలు రాయడము, జీసస్ అంటే యేసు క్రీస్తుని ఓంకారమని చెప్పడము, అలాగే ఆయన్ని బ్రహ్మన్ అని సంబోధించడము, పరిశుద్ధాత్మను కూడా ఓంకారమని చెప్పడము, వాక్కును కూడా ప్రజాపతి అనడము, బ్రహ్మన్ అనడము, ఇవన్నీ కూడా మనము హైందవ ప్రముఖులు రాసినటువంటి, సాధు సత్పురుషులు రాసినటువంటి పుస్తకాల్లోనే మనం చూస్తున్నాం. కాబట్టి నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. క్రైస్తవులు హైందవ గ్రంథాలలో ఉన్నటువంటి విషయాంశములను తీసుకొని వారి పుస్తకాలలో క్రైస్తవ్యమునకు ఆరోపించి రాసి మత మార్పిడులు చేస్తున్నారు అని చెప్తూ చాలా అగౌరవంగా, చాలా అవమానకరంగా, చాలా నీచమైన పదజాలముతో క్రైస్తవులను దూషిస్తూ, ప్రతి క్షణం వేధిస్తూ, వెంటపడుతూ, సమాజంలో వారిని ఏదో చిత్రీకరించాలని చేస్తూ ఉన్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఒక్క ప్రశ్నతో నేను ఆ ప్రయత్నాలను గురించి మిమ్మల్ని అడగదలుచుకున్నాను. అది ఏంటంటే, ఈ పుస్తకాలన్నీ రాసిన వారిని మీరేమంటారు? క్రైస్తవులు రాసిన పుస్తకాలను చూసి దూషించిన మీరు, ఆ పుస్తకాలు రాసిన క్రైస్తవ రచయితలకు మీరు ఉపయోగిస్తున్న నీచ పదజాలాన్ని ఈ పుస్తకాలు రాసినటువంటి ఈ సాధు సత్పురుషులకు మీరు ఉపయోగించగలరా?
వారు కూడా ఏమని చెప్తున్నారు? Harmony, to establish harmony in between east and west, తూర్పు పడమరల నడుమ, ప్రాచ్య పాశ్చాత్య దేశాల నడుమ సామరస్యాన్ని నెలకొల్పడానికి ఈ కార్యం చెయ్యి అని యోగానంద పరమహంస గారి గురువుకు గురువు అయినటువంటి మహావతార్ బాబాజీ చెప్పినట్టుగా ఆయన చెప్పింది మనం ఇప్పుడు చూసాం. అలాగే రామకృష్ణ పరమహంస స్వామి వివేకానందని పిలిచి ఏం చెప్పారు? నాయనా, ఫారిన్ కంట్రీస్ కి అంటే విదేశాల్లో వెళ్ళి నువ్వు సనాతన ధర్మాన్ని ప్రకటించు అని అన్నారన్నమాట. వారు చేసింది చాలా గొప్ప కార్యం అని నేను నమ్ముతున్నాను. అలాగే ఈరోజు క్రైస్తవ రచయితలు చేస్తున్నది కూడా అంతే గౌరవప్రదమైనది, అంతే సామరస్యపూర్వకమైనదని నేను నమ్ముతున్నాను. మరొకసారి వీక్షకులకు ఈ విషయాన్ని ఆలోచించవలసిందిగా విన్నవించుకుంటూ.